ఎక్కడికి వెళ్ళినా గాడిద గుడ్డుతో ప్రచారం. హామీల అమలుకు బదులు ప్రజలకు ఇదే ఇస్తున్నారు. 5 నెలల్లోనే కాంగ్రెస్ సర్కారు అవినీతి. రాష్ట్రంలో మార్పు అంటే ఇదేనా? కిషన్ రెడ్డి రిజర్వేషన్లపై కాంగ్రెస్ తప్పుడు ప్రచారం. లక్ష్మణ్. ఓ హో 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 హో, బీఆర్ఎస్కు ఒకటి రాదు. ఇక నేను ఒకటి చెప్పనా, గాడిద గుడ్డు పాలనలోనే ఇదేమంటారు, గాడిద గుడ్డు పాలనే అని చెప్తా కిషన్ రెడ్డి చెప్తా ఉన్నా కదా, నేను ఒకటి చెప్తా ఉన్నా. నేను భారతదేశ వ్యాప్తంగా ఇంత స్పీడ్గా ఏర్పడిన 5 నెలలనే అత్యంత పవర్ఫుల్ పథకాలను ప్రకటించినటువంటి రాష్ట్రం ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది ఒక్కటే తెలంగాణ రాష్ట్రం. అది గుర్తెరగకుండా మీరు మాట్లాడితే ఇలా రేవంత్ రెడ్డి దేశంలోనే పవర్ఫుల్ లీడర్గా ఆవిర్భవించబోతా ఉన్నాడు. దేశంలోనే, భారతదేశంలోనే రేవంత్ రెడ్డి ఒక పవర్ఫుల్ లీడర్గా ఆవిర్భవించబోతా ఉన్నాడు. కారణం ఏంటంటే తన మాట శైలి కావచ్చు, తన తీసుకున్న ధైర్యమైన నిర్ణయాలు కావచ్చు, ప్రభుత్వం ఏర్పడ్డ 5 నెలల్లో అత్యంత పవర్ఫుల్ పథకాలను, అసాధ్యమైన పథకాలను సుసాధ్యం చేసేటువంటి చూసినటువంటి రేవంత్ రెడ్డి ఇలా దేశంలోనే కాంగ్రెస్లోనే అత్యంత కీలక నేతగా ఎదిగినటువంటి తీరును చూసి తెలంగాణ వాడిగా గర్విస్తా ఉన్నాను నేను కూడా. మీరు ఏం మాట్లాడినా మేము నమ్మేటువంటి ప్రసక్తి లేదు. ఇక్కడ హామీల అమలుకు బదులు ప్రజలు ఇస్తున్నారు. హామీలలో మీరు కాంగ్రెస్కు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు దరిదాపుల్లో కూడా లేరా అన్న. మీ 10 ఏళ్ల కాలంలో కలిసి కూడా మీ 10 ఏళ్ళకు 5 ఏళ్ల పాలనకు పొంతనలే లేదు. రాష్ట్రంలో మార్పు ఇదేనా? కిషన్ రెడ్డి మాట్లాడు. రైట్. బీఆర్ఎస్కు ఒక్కటి రాదు, బీజేపీ కూడా ఒకటి రాదు. నేను చెప్తున్నది రాష్ట్రంలో బీజేపీకి 11 నుంచి 12 ఎంపీ స్థానాలు. రంజిత్ రెడ్డికి నాకు అసలు పోటీ కాదు. అపరిమిత అధికారంతో కేసీఆర్ పిచ్చి పనులు. ఆయన చేసినటువంటి అప్పులను రేవంత్ తీరుస్తున్నాడు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ. గోడ మీద రేపు లాంటిదే. మేడిగడ్డ ప్రయోజనకరమైనటువంటి ప్రాజెక్టు కాదు. మూసీ సుందరీకరణ అంతం ఖర్చు అవసరం, అంత ఖర్చు అనవసరం. మోదీ ఇచ్చినటువంటి 9,000 కోట్లతోనే రాష్ట్రం నడుస్తుంది. రాజకీయాల్లో రేవంత్ నాకంటే ప్రొఫెషనల్. ABN Andhra Jyothi big డిబేట్లో చేవెళ్ళ అభ్యర్థి కొండ విశ్వేశ్వర రెడ్డి. సరే, రేవంత్ను పోవడానికి ప్రయత్నం చేస్తే చేసి ఉండొచ్చు, కానీ అపరిమిత అధికారులతో కేసీఆర్ చేసిండు. ఆయన చేసిన అప్పులను రేవంత్ తీరుస్తున్నాడు. ఓకే. ఆగస్టు 15 లోపు రుణమాఫీ. గోడ మీద రేపు లాంటిదంట. అబ్బో, చాలా ఓవర్ ఇది. ఎందుకంటే మీ ఎలక్షన్ల ముందు కూడా ఇట్లే అన్నారు, అసలు బస్సు ఉచిత బస్సు ఈయనే వేయడని చెప్పారు, ఉచిత 500 సిలిండర్ ఇయ్యనని చెప్పారు, ఏమేమో చెప్పారు. మీరు ఇచ్చిర్రు కదా మరి. అంతేం లేదు. కొండ విశ్వేశ్వరన్న కూడా అన్న నీకు కూడా ఓటని తప్పదే, అంత సీన్ ఏం లేదు, తమరు కూడా ఇటుకే. ఇక నేను ఎక్కువ దాని గురించి పోదలుచుకోలే.